హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఉగ్గాని ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈజీగా సింపుల్గా చెప్తాను. ఇది చిన్నపిల్లలు అయితే బాగా తినేస్తారు, కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి. పెద్దవాళ్ళకైతే కొంచెం పొడిగా ఉండాలి. చూడండి, నేను బురుగులు తీసుకున్నాను, అంటే మురుమురాలు. చూడండి, ఇంకా ఇది మనము వాటర్లో నానబెట్టుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి, సరిపోతుంది. చూడండి, నేను వాటర్ వేస్తున్నాను. ఈ విధంగా నానబెట్టుకోండి ఒక హాఫ్ అన్ అవర్. బాగా కలపండి, అంటే వాటర్లో ప్రెస్ చేయండి. ఇది మటుకు చాలా బాగుంటుంది. ఇవి సపరేట్ బురుగు మురుమురాలు, మేము బురుగులు అంటాము. చూడండి, చూడు ఆల్మోస్ట్ అంతా నానిపోయింది మెత్తగా. ఈ విధంగా మెత్తగా నానబెట్టుకోండి. ఇంకా కొంచెం పిండండి, ఆ వాటర్ అన్ని తీసేసేయండి. ఇంకా ప్లేట్లోకి రెడీగా పెట్టుకోండి. మనం ఏవైతే పోపు అవన్నీ వేసుకుంటామో, ఆనియన్స్, టమాటా అవన్నీ. చూడండి, ఈ విధంగా మొత్తం ప్లేట్లోకి పెట్టేసేయండి. ఇది మటుకు చాలా బాగుంటుంది, చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ప్యాన్ పెట్టుకొని one and half tablespoon oil వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక చిటికెడంత సాసోలు, చిటికెడంత జీలకర్ర, ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఒక ఆనియన్ కట్ చేశాను చిన్నది. ఇంకా కరివేపాకు కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. ఇది బాగా ఫ్రై చేయండి. ఇంకా కరివేపాకు, ఇంకా ఒకటి పొడుగుగా ప పచ్చిమిరపకాయ కట్ చేసుకొని వేసుకోండి. ఇది చాలా బాగుంటుందండి, చిన్నపిల్లలు మటుకు ఇష్టంగా తింటారు, కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి. చూడండి, ఇలా బాగా కలుపుకోండి ఈ బ్రౌన్ ఇష్ వచ్చేంత వరకు. ఇంకా చిటికెడంత పసుపు వేయండి. ఇంకా ఇవి బాగా ఫ్రై అయ్యాక ఒక సైజ్ టమాటా కట్ చేసుకొని పెట్టుకోండి. చూడండి, రెండు నుంచి మూడు తెల్లగడ్డలు వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఒక పెద్ద సైజ్ అంటే టమాటా నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను. అంతలోపు మనము చిటికెడంత కారము, కారం కొంచెం తక్కువ వేయండి, పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి. బాగా కలపండి. ఇప్పుడు మనం ఏదైతే టమాటా కట్ చేసుకొని పెట్టుకున్నామో ఆ టమాటా నేను వేస్తున్నాను చూడండి, బాగా మాగింది. ఇది బాగా మెత్తగా ఉడికించండి, ఉడికితే బాగుంటుంది టమాటా అనేది బాగా ఫ్రై అయితే. ఇంకా చిటికెడంత ఉప్పు వేయండి. ఉప్పు కొంచెం తక్కువ వేయండి, ఎందుకంటే మురుమురాలు కొంచెం అంత ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇంకా మనం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తే ఈ టమాటా అనేది వేగిపోతుంది.
అంతలోపు మనం ఏదైతే మురుమురాలు తీసుకున్నామో చూడండి, అది నేను కొంచెం కొంచెం వేస్ట్ చేశాను. మీరు కూడా అలానే వేసుకుని వేసేయండి. చూడండి, కొంచెం మెత్తగా ఉంది కదా. ఈ మెత్తగా ఉంటే ఏం కాదు, చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు. ఇది స్పెషల్గా చిన్నపిల్లల కోసం చేశాను. ఈ మురుమురాలు చిన్నపిల్లలకి బాగా ఇష్టంగా తింటారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మురుమురాలు అనేది. అది మీరు చూసుకొని చేసుకోండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగుంటుంది ఇది మురుమురాలు ఉప్మా, అంటే ఉగ్గాని అంటారు నెల్లూరు స్టైల్లో. ఉప్పు కారం సరిపోయిందేమో చూసుకోండి. Thanks for watching.